Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, J E E Mains ఆల్టర్నేటివ్లో భాగంగా ఇప్పటివరకు మీకు చాలా కాలేజ్ గురించి చెప్పాను. అదేవిధంగా ఇయర్ జేఈ మెయిన్స్ యొక్క కాంపిటీషన్ అనేది చాలా విపరీతంగా ఉంది కాబట్టి చాలామంది స్టూడెంట్స్ కొంత పర్సంటేజ్లో కానీ కొంత ర్యాంకులో కానీ మంచి కాలేజీలు సీటు కోల్పోయే ఆస్కారం ఉందన్నమాట. సో దానిలో భాగంగానే జేఈ మెయిన్స్ స్కోర్ కన్సిడర్ చేసేటువంటి కాలేజ్ యొక్క వివరాలు కూడా మీకు చెప్తాను. ఈ క్రమంలో ఈరోజు వచ్చేసి మీకు నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ అనమాట. సో ఈ కాలేజ్ అందిస్తున్న కోర్సులు ఏంటి, సో ఇక్కడ ఏ గ్రూప్కి చెందినవారు అంటే బీటెక్ ప్రోగ్రామ్ అని అందిస్తుంది. ఆ బీటెక్ ప్రోగ్రామ్ ఏంటనేది కూడా మీకు మొత్తం వీడియోలో వివరిస్తాను. దాంతోపాటు మీరు ఇంటర్మీడియట్ చదువుతున్నా లేకపోతే బీటెక్ కంప్లీట్ అయిపోయినా, మీరు డిగ్రీ కంప్లీట్ చేసినా, రేపు బైపీసీ చదివి మీరు ఫర్దర్గా ఏ కోర్సు చేయాలో మీకు అర్థం కాకుండా ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూడండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓన్లీ థర్టీ పర్సెంట్ పీపుల్ మాత్రమే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు మీరు మాకు ఇచ్చేటట్టు ఒక ఎంకరేజ్మెంట్ లాంటిది అనమాట. అదేవిధంగా మన ఛానల్ అందిస్తున్నటువంటి త్రీ సర్వీసెస్, ఒకటి టెస్ట్ కండక్ట్ చేసి మీ యొక్క పిల్లల యొక్క స్కిల్స్ తెలియజేయటం. అది eighth class and above students one hour ఆన్లైన్లో ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సో ఫర్దర్గా మీరు ఐఐటి ఫౌండేషన్లో వేయాలన్నా, టెన్త్ క్లాస్ తర్వాత ఏ గ్రూప్ తీసుకోవాలనుకున్నా, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలన్నా ఆ టెస్ట్ ద్వారా తెలుస్తుంది. రెండో సర్వీస్ వచ్చేసి మీ పిల్లల యొక్క కాలేజ్ అడ్మిషన్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ, అది ఇంటర్మీడియట్ కాలేజ్ కావచ్చు, బీటెక్ కాలేజ్ కావచ్చు, కాలేజ్ అడ్మిషన్ గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మూడోది వచ్చేసి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ మీ పిల్లల ఎడ్యుకేషన్ పట్ల నాతో మీరు మాట్లాడవచ్చు అనమాట. దానికి సంబంధించినటువంటి అన్ని వివరాలు డిస్క్రిప్షన్లో ఉంటాయి. అదేవిధంగా నా వాట్సాప్ నెంబర్ అనేది మీకు డిస్ప్లే అవుతా ఉంది. దీనికి కొంత ఫీజు అనేది నేను తీసుకుంటాను. సో మీరు వాట్సాప్కి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు రిప్లై మెసేజ్ వస్తుంది. సో ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే నేషనల్ ఫోరెన్సిక్ యూనివర్సిటీ అనేది మొత్తం ఒక టెన్ ఉన్నాయి అనమాట. ఇక్కడ మీకు పిహెచ్డి ప్రోగ్రామ్స్తో పాటు M S C programs, B S C programs, P G diploma programs, various డొమైన్స్లో వీళ్ళు అందిస్తున్నారు అనమాట. ముఖ్యంగా మన వీడియో వచ్చేసి ఈరోజు B Tech plus M Tech in cyber security అనమాట. ఇది ఒక ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అనుకోవచ్చు మీరు. అది కూడా సైబర్ సెక్యూరిటీ అంటే రెసిషన్ ఫ్రీ అనమాట. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పొజిషన్లో ఆర్థిక మాంద్యం వల్ల చాలా ఉద్యోగాలు పోతున్నాయి, కానీ సైబర్ సెక్యూరిటీ ఏరియాలో మాత్రము వీరికి ఎవర్ గ్రీన్ ఏరియా అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ఇయర్ కూడా చాలామంది సైబర్ సెక్యూరిటీని ఎంచుకోమని చెప్పేసి చాలామంది సలహా ఇస్తున్నారు. అలా ఈ సైబర్ సెక్యూరిటీ అనేది మీకు ఈ నేషనల్ ఫోరెన్సిక్ యూనివర్సిటీస్ అనేవి గాంధీనగర్ ఒకటి, ఢిల్లీ ఒకటి, త్రిపుర, ధార్వాడ్, గువాహతిలో ఇవి ఉన్నాయన్నమాట. ఇక్కడ వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. అదేవిధంగా ఎంటెక్ సివిల్ ఇంజనీరింగ్లో, అదేవిధంగా M Tech cyber security, M Tech specialization artificial intelligence and data సైన్స్లో కూడా వీళ్ళు మనకు అడ్మిషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి బీటెక్ అయిన వాళ్ళు ఎంటెక్ జాయిన్ కావచ్చు. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు B A plus M A criminology, B S C and M S C criminology and forensic science, అదేవిధంగా బీఎస్సీ ఎల్ఎల్బి, అదేవిధంగా బిఏ ఎల్ఎల్బి, ఇలాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ అనేది ఈ యూనివర్సిటీ అందిస్తుందన్నమాట. కానీ నేను ఈ వీడియోలో మీకు బీటెక్ ప్రోగ్రామ్ గురించి చెప్తాను నేను.
సో మనం అనుకున్నాం కదా BTech plus MTech cyber security అని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి మీకు మొత్తం కూడా five campuses, five years integrated program. So గాంధీనగర్లో మీకు ఫార్టీ సీట్స్ ఉన్నాయి, ఢిల్లీలో ఒక ఫార్టీ సీట్స్ ఉన్నాయి, త్రిపురలో ఒక ఫార్టీ సీట్స్ ఉన్నాయి, ధారవాడలో ఒక థర్టీ, అదేవిధంగా గువాహతిలో ఒక థర్టీ సీట్స్ ఉన్నాయి అనమాట. సో ఇక్కడ మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి మీరు ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అనేది పాస్ అయి ఉండాలి. సో మ్యాథమెటిక్స్ అనేది మాత్రం ఖచ్చితంగా మీరు చదివి ఉండాలన్నమాట. సో మ్యాథమెటిక్స్ అంటే ఎంబైపీసీ స్టూడెంట్స్ ఉంటారు కదా, వారు కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ మ్యాథమెటిక్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి మీ ఇంటర్మీడియట్లో. మీరు ఎంఈసీ కావచ్చు, ఏదైనా తీసుకోవచ్చు, అక్కడ ఇచ్చాను కూడా మీరు చూసుకోండి. అదేవిధంగా మీకు ఇంటర్మీడియట్ యొక్క పర్సంటేజ్ అనేది సిక్స్టీ పర్సెంటేజ్ అయితే వచ్చి ఉండాలి. మిగతా కేటగిరీస్ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నా సరిపోతుంది అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి ఎగ్జామ్ అనేది మాత్రం లాస్ట్ ఇయర్ వరకు వీళ్ళు ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేశారు. బట్ ఈ ఇయర్ నుంచి మాత్రం on the basis of merit marks obtained in the J E E Mains twenty twenty four అంటారు అనమాట. అంటే జేఈ మెయిన్స్లో వచ్చినటువంటి స్కోర్ ఆధారంగా, అంటే మీ ర్యాంక్ ఆధారంగా ఇక్కడ మీకు వారు అడ్మిషన్ అనేది ఇస్తారనమాట. సో ఇక్కడ మీకు సెమిస్టర్ ఫీజు వచ్చేసి అంటే మొత్తం ఇది వచ్చేసి మనకి ఎయిట్ సెమిస్టర్స్ అనమాట బీటెక్. అదేవిధంగా తర్వాత ఒక ఫోర్ సెమిస్టర్స్ ఉంటాయి కాబట్టి మొత్తం మీకు టెన్ సెమిస్టర్స్ వరకు ఉంటాయి ఇక్కడ. సో కాబట్టి ఇక్కడ మీకు six up to six semesters వరకు సిక్స్టీ ఫైవ్ థౌజండ్, దాని తర్వాత సెవెన్ టు టెన్ సెమిస్టర్ వరకు నైంటీ థౌజండ్ అనేది మీకు ఫీజు అనేది ఉంటుందన్నమాట. సో అదేవిధంగా ఇక్కడ చెప్పే కదా మీకు BTech plus MTech computer science engineering specialization with cyber security. మీ అందరికీ తెలిసిందే నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ అంటేనే. సో ఇది ఒక విధంగా ఇండియాలో ఫస్ట్ యూనివర్సిటీ అయినా ప్రపంచంలో కూడా ఇలాంటి యూనివర్సిటీ పెట్టాలనేది కూడా ఇది ఇదే ఫస్ట్ యూనివర్సిటీ అని చెప్పేసి వెబ్సైట్లో కూడా ఇవ్వడం అనేది జరిగింది అనమాట. కాబట్టి ఫోరెన్సిక్ సైన్స్ అన్నప్పుడు రేపు మనకి అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అన్ని కాలేజ్తో పోల్చినట్లయితే ఈ ప్రోగ్రామ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉండేటువంటి ఆస్కారం ఉంది. రేపు మనకి ఇటు హోమ్ డిపార్ట్మెంట్ సైడ్ వెళ్ళినా కానీ సో అటువైపు కూడా ఇక్కడ చదివేటువంటి స్టూడెంట్స్కి ప్లేస్మెంట్ ఇచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. ముఖ్యంగా మనం ప్లేస్మెంట్ గురించి మాట్లాడినట్లయితే సో ఇక్కడ హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి మనకి sixty four lakhs per annum వెళ్ళింది అనమాట ట్వంటీ ట్వంటీ త్రీలో. మీడియం ప్యాకేజ్ వచ్చేసి మనకి థర్టీన్ ల్యాక్స్ పర్ యానం వెళ్ళింది. అయితే ఇక్కడ పాపులర్ రిక్రూటర్స్ ఎవరంటే Microsoft, G M R, Qualcomm, Bank of America and P W C అనమాట. సో ఇటువంటి మంచి ఎంఎన్సీస్ అనేవి ఇక్కడ వచ్చి ప్లేస్మెంట్స్ అనేవి తీసుకున్నాయి. అయితే ఈ యూనివర్సిటీ అనేది కొంచెం కొత్త కాబట్టి సో స్టూడెంట్స్ మీరు ఎవరైనా కానీ తీసుకోవాలా వద్దా అని ఆలోచించడానికి మీరు ఎవరు కూడా జంకాల్సిన అవసరం లేదు. లాస్ట్ ఇయరు ఈ యూనివర్సిటీ గురించి మనం చెప్పడం వల్ల మన తెలుగు పిల్లలు చాలామంది అప్లై చేసుకొని ఇక్కడ సీట్ అనేది తెచ్చుకున్నారు. గాంధీనగర్లో స్టూడెంట్ ఉన్నాడు, అదేవిధంగా విజయవాడ నుంచి ఒక girls student Dharwad I I T Dharwad చదువుతున్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఈ ఫోరెన్సిక్ యూనివర్సిటీ క్యాంపస్ ధార్వాడలో కంప్లీట్ కాలే కాబట్టి ఐఐటి ధార్వాడ క్యాంపస్లో నడుస్తూ ఉందన్నమాట.
కాబట్టి ఎవరికైతే కొంచెం స్కోర్ అనేది జేఈ మెయిన్స్ అనేది కొంచెం తక్కువ వచ్చింది, మాకు మంచి కాలేజీలో సీట్ రావట్లేదు అనుకున్న స్టూడెంట్స్ ఈ యొక్క ఏదైతే కాలేజ్ ఉందో నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ ఈ యొక్క కాలేజీని మీరు మీ జేఈ మెయిన్స్ స్కోర్ వచ్చిన తర్వాత వారి యొక్క నోటిఫికేషన్ ఆల్రెడీ పడింది, మీరు అప్లై చేసుకోండి. లాస్ట్ డేట్ కూడా ఎప్పటి వరకు ఉందంటే మీకు మే టెన్త్ వరకు, ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ వెబ్సైట్ విజిట్ చేసి మీరు ఖచ్చితంగా మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోండి. అంటే ఇంకా ఫర్దర్గా ఇంకా వేరే స్టూడెంట్స్ ఎవరైనా అంటే డిగ్రీ కంప్లీట్ అయిన స్టూడెంట్స్ కావచ్చు, బీటెక్ కంప్లీట్ అయిన students, B B A and M B A programs చేద్దాం అనుకున్న వాళ్ళు కానీ, బీఏ ఎల్ఎల్బి చేద్దాం అనుకున్నా, బీబీఏ ఎల్ఎల్బి చేద్దాం అనుకున్నా మీరు కూడా ఈ యొక్క ఎగ్జామ్స్ రాయొచ్చు. ఒకసారి వెబ్సైట్ విజిట్ చేసి మొత్తం వివరాలు చూసుకోండి. సో ఇటువంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. So have a nice day, all the best for bright future.
Channel ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన స్కిల్ టెస్ట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.